ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత. Praise the lord, హల్లెలూయా. మరి యొక్క ఉదయకాలము దేవుని యొక్క ప్రత్యక్షపు వాక్కు ఆయన కృప ద్వారా మనకు అనుగ్రహించబడింది. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా అనుదినము ప్రభువులో ఆయన ఇస్తున్న ప్రత్యక్షపు వాక్కులను బట్టి ఎంతగానో ఆదరించబడుతూ మరి దేవుని యొక్క దైవ దీవెనలు పొందుకుంటున్నారని విశ్వసిస్తూ మీ కొరకు అనుదినము ప్రార్థిస్తూ ఉన్నాము. మరి ఈ ఉదయకాలం మన ధ్యానాంశం సామెతలు ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనమును చదువుకుందాం. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును, ధనవంతుడగుటకు ఆతురపడువాడు శిక్ష నొందకపోడు. హల్లెలూయా. ఈ ఉదయకాలము ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన ఇస్తున్న మాట, ఆయన ఇస్తున్న ప్రత్యక్షపు వాక్కు చదువుకున్నాం. మరి సామెతలు ఇరవై ఎనిమిది ఇరవయో వచనంలో చూడండి, ఇక్కడ నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగుతాయి అంటండి. మరి ధనవంతుడవటానికి ఆతురపడువాడు శిక్ష నొందకపోడు. ఈ ఉదయకాలము దేవుని దృష్టిలో నీవు నమ్మకమైన బిడ్డగా ఉన్నావా? ఆయన నీకు దీవెనలను మెండుగా సిద్ధపరిచి ఉంచాడు. నిన్ను ఆశీర్వదించాలని, సమృద్ధిగా దీవించాలని, నీకు కలిగిన క్లిష్ట కలిగిన, శ్రమ కలిగిన, బాధ కలిగిన దుఃఖకరమైన పరిస్థితుల నుంచి నిన్ను విడిపించి నిన్ను మెండుగా దీవించాలని. కానీ నీవు చేయవలసినది ఒకటే, నీ దేవాతి దేవుని దృష్టిలో నమ్మకంగా ఉండాలి కదండి, విశ్వాసముతో ఉండాలి. నేను నమ్ముకున్న నా దేవుడు నమ్మదగినవాడు కదండి. ఆయనను మరి నేను ఎన్నడూ కూడా విడిచిపెట్టను, అపనమ్మిక ఉంచను, అవిశ్వాసం ఉంచను. ఎంతోమంది జీవితాలలో ఒక శ్రమ, ఒక శోధన, మరి ఒక కలవరమైన పరిస్థితి వచ్చినప్పుడు దేవుడు నా విషయంలో నమ్మకంగా ఉన్నాడా? ఎందుకు నాకు ఈ వ్యాధి వచ్చింది, ఎందుకు నాకు ఈ సమస్య వచ్చింది అని చెప్పి ఎన్నో విధాలుగా మనము మరి ఆలోచనలు చేస్తూ ఉంటాం. నమ్మకమైన వానికి ఆయన దీవెనలను మెండుగా అనుగ్రహిస్తానంటూ ఉన్నాడు. అలానే ధనవంతుడవటానికి ఎవరైతే ఆతురపడుతూ మరి దేవుని సమయానికి కూడా, దేవుని సన్నిధికి కూడా రాకుండా, మరి చూడండి ఎంతో మంది దేవుని సన్నిధిని విడిచి ఈ లోకములో ధనవంతులు అవ్వాలి, నేను నా నాకు నాకు సమస్తాన్ని నా కుటుంబానికి నా కొరకు సమకూర్చుకోవాలి, అందరి దృష్టిలో నేను ఘనుడుగా ఉండాలి, ధనవంతుడుగా ఉండాలి, మరి మంచి పేరు తెచ్చుకోవాలి అని ఎన్నో విధాలుగా ఆతురపడుతూ పరుగులు తీస్తే వారికంట పరుగులు తీసే వారికి శిక్ష నొందకపోడు, వాడికి శిక్ష తప్పదు అని దేవుని వాక్యం చెప్తూ ఉంది, నా మాటలు కాదు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం నీవు దేవుని కొరకు దేని కొరకు పరుగులు తీస్తా ఉన్నావు? దేని కొరకు ఆతురపడుతూ ఉన్నావు? దేవుని సన్నిధి కొరక, దేవుని కొరకు ఇంకా నమ్మకంగా ఉండుట కొరక, లేకపోతే ఈ యొక్క లోకములో ధనవంతులుగా కదండి. నా కుటుంబంలో నా వారందరికీ సొంత గృహాలు, లేకపోతే నా కుటుంబంలో నా వారందరికీ అంతా నేను వారి అందరికన్నా కూడా మించిన వానిగా, మించిన దానిగా ఉండాలని ఆతురతతో నిద్రించరు సరిగ్గా, వారు భోజనం చేయరు, పరుగులు తీస్తూనే ఉంటారు, కష్టపడుతూనే ఉంటారు కదండి, కష్టపడుతూనే ఉంటారు. వారు వేకున లేచి చాలా రాత్రి తర్వాత నిద్రిస్తారు. కానీ చూడండి, వారికి అది ఎంత మాత్రము క్షేమకరము కాదని దేవుని వాక్యం చెప్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి అనుగ్రహిస్తా ఉన్నాడు. అలా అని సోమరిపోతులుగా ఉండాలని కాదు. ఉదయకాలం లేచి ప్రభు దృష్టిలో నమ్మకంగా, యోగ్యంగా మనల్ని మనం కనుపరుచుకుంటూ ఉన్నామా? దేవుని వాక్యం ధ్యానం చేస్తూ, అనుదినము దేవుని వాక్యాన్ని పఠిస్తూ, ఆయనతో సహవాసం చేస్తూ, ఆయనను స్తుతిస్తూ, మన జీవితాల్లో ఆయనకు ప్రాధాన్యతనిస్తూ, ఆయనను ఘనపరిచే వారంగా ఉంటూ ఉన్నామా? ఆనాడు పన్నెండు మంది శిష్యుల్లో పదకొండు మంది నమ్మకస్తులుగా ప్రభువుని వెంబడించారు. ఒకడు తప్పిపోయాడు, ఒకడు సాతానుగా మారాడు. సాతానుగా మారి డబ్బుని ధనవంతుడు అవ్వాలని రక్షకుణ్ణి అమ్మివేయటానికి సిద్ధపడిపోయాడు. ఇస్కరియోతు యూదా. అవును ప్రియ దేవుని బిడ్డలారా, వాడు ధనవం ధనము అంటే వాడు ఎప్పుడు కూడా డబ్బు సంచిని మోస్తూ ఉండేవాడు. ఆయన భూమి మీద జీవిస్తున్న దినాల్లో ప్రభు శిష్యులు ఆయనను అనుసరిస్తూ, వెంబడిస్తూ, ఆయనకు నమ్మకంగా వారి యొక్క వృత్తి, వారి పనులను వదిలిపెట్టి, వారి కుటుంబాలను వదిలిపెట్టి, వారి ఆస్తిపాస్తులను వదిలిపెట్టి, నీవు నన్ను వెంబడించు, నేను మిమ్మల్ని మనుషులు పట్టే జాలర్లుగా చేస్తాను అన్నప్పుడు వారు మరలా వెనక్కి తిరిగి చూడకుండా ప్రభువుని అనుసరించారు. ఎంతగానో దీవించబడ్డారు. అవును, ఆయన ఆరోహణమై వెళుతూ మరి ఆయన వారిని ఆశీర్వదించాడు. వారిపై చేతులుంచి వారిని మెండుగా దీవించాడు. ఎందుకంటే వారు అంతము వరకు నమ్మకంగా ఉన్నారు. కానీ వానిలో ఒకడు తప్పిపోయాడు. ధనవంతుడుగా అవ్వాలి అనుకొని వాడు ఆ ధనము ప్రభువుని మరి అప్పగించిన ఆ ధనముతో ఒక పొలము కొని చూడండి, మరి దానిలోనే వాడు నశించిపోయాడు. వాడు నడుము విరిగి వాడు నశించిపోయాడు. శాపానికి గుర్తుగా ఉన్నాడు. ఈ రోజున నీవు కూడా ధనవంతుడు అవ్వాలి అని మరి దేవుని సన్నిధిని దేవుని విడిచి పరుగులు తీస్తా ఉన్నావా? ఈ వాక్కు నీ కొరకే. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యానికి లోబడు. నమ్మకమైన వారికి ఆయన దీవెనలు మెండుగా లభిస్తాయి. కాబట్టి దేవుని ఎదుట నమ్మకంగా ఉన్నావో లేదో అనుదినము ఆయన వాక్యపు వెలుగులో మరి మనము సరిదిద్దుకుందాం. దేవునిలో నమ్మకంగా ఉండి దేవుని యొక్క దైవ దీవెనలను పొందుకుందాం. ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయనా. నీ శక్తి కలిగిన వాక్కుల చేత మాతో మాట్లాడారు. నమ్మకమైన వారికి దీవెనలు మెండుగా లభించును అని ఈ యొక్క ఉదయకాలం నీ బిడ్డలకి నీవు మెండుగా దీవెనలను ఏ కొదువు ఏ అక్కర లేకుండా ప్రభువా సమృద్ధికరమైన ఆశీర్వాదమును అనుగ్రహించబోతున్న దేవా, నీలో నమ్మకస్తులుగా కట్టుబడి లోకానికి, పాపానికి, డబ్బుకి రాజీ పడకుండా తండ్రి నీలో నీ బిడ్డలను స్థిరపరచండి. చంచలత్వమును తొలగించండి, అస్థిరులను సరిచేయండి. నీలో బలవంతులుగా, నీలో వేరుపారిన అనుభవం, లోతైన అనుభవం, నిన్ను హత్తుకొని జీవించే అనుభవం నీ బిడ్డలకు అనుగ్రహించండి. ఆనాడు ఇస్కరియోతు యూదా ధనమును ప్రేమించి తప్పిపోయాడు, శిక్షకు గురయ్యాడు, శాపానికి గుర్తుగా ఉన్నాడు. ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న బిడ్డలు ధనము కొరకు పరుగులు తీస్తే వారితో మాట్లాడండి, వారిని దర్శించండి, వారిని విడిపించండి. వారికి కావాల్సిన సమృద్ధికరమైన ఆశీర్వాదం మీకు అక్కరగా ఉన్నవేవో నాకు తెలుసు. నీ కొరకు సమస్తాన్ని సిద్ధపరిచి ఉంచిన దేవుడవు ప్రభువా, నీ కొందనాలు. నీ బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించి దీవించి నీ యొక్క వాక్యపు వెలుగులో ప్రతి దినము సరిచేయబడి చక్కదిద్దబడి అనుదినము నీకు దగ్గరగా చేరు నిన్ను హత్తుకునే జీవితం నీ బిడ్డలకు అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.